Welcome to maths class. పదవ తరగతి గణితము సమితులు. ఈ వీడియోలో మనము సమితుల్లో రకాల గురించి నేర్చుకుందాం. సమితుల్లో రకాలు. మొదటిది శూన్య సమితి, పరిమిత సమితి, మూడవది అపరిమిత సమితి, నాలుగవ విశ్వ సమితి, ఐదు ఉపసమితి. సో సమితుల్లో రకాలు శూన్య సమితి, పరిమిత సమితి, అపరిమిత సమితి, విశ్వ సమితి, ఉపసమితి. వీటి గురించి నేర్చు. సో మొదటిది శూన్య సమితి. ఒక సమితిలో ఎలాంటి మూలకాలు లేకుంటే అటువంటి సమితులనే మనము శూన్య సమితులని అంటారు. శూన్య సమితిని పై లేదా కర్లీ బ్రాకెట్లో మూలకాలు లేకుండా రెండు బ్రాకెట్లు కర్లీ బ్రాకెట్లతో సూచిస్తాము అన్నమాట. సో ప్రతి సమితికి శూన్య సమితి ఒక ఉపసమితి అవుతుంది. ప్రతి సమితికి శూన్య సమితి ఒక ఉపసమితి అవుతుంది. పై మరియు ఒక సమితిలో సున్నా అనే మూలకము ఉంటే ఆ రెండు కూడా వేరువేరు సమితులు అవుతాయి. పై అంటే మనకు శూన్య సమితి అంటే ఎటువంటి మూలకాలు ఉండవు, కానీ ఇక్కడ సున్నా అనే మూలకంని కలిగి ఉంది కాబట్టి ఈ సమితి ఇవి రెండు వేరువేరు సమితులు అవుతాయి. సమితి సున్నాలో ఒకే ఒక మూలకం ఉంది, సున్నా అనే ఉంది కాబట్టి ఇవి రెండు వేరు వేరు సమితులు అవుతాయి అన్నమాట. ఉదాహరణకి మనం A equal to x is such that x అనేది ఒకటి కంటే తక్కువైన ఒక సహజ సంఖ్య. ఒకటి కంటే తక్కువైన సహజ సంఖ్యలు ఏవి రావు కాబట్టి మనము శూన్య సమితికి ఇది ఉదాహరణగా చెప్పవచ్చు. ఎందుకంటే సహజ సంఖ్యల్లో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు అంటే ఒకటి కంటే తక్కువ ఉండవు కాబట్టి ఇది శూన్య సమితికి ఉదాహరణ. నెక్స్ట్ ఏ ఈక్వల్ టు దీన్ని శూన్య సమితి కాబట్టి పై ఎంటీ మూలకాలు లేకుండా కర్లీ బ్రాకెట్లు రాస్తూ that is equal to పైగా సూచించవచ్చు అనమాట. Next D equal to x is such that x అనేది రెండు చే భాగింపబడే బేసి సంఖ్యలు. యాక్చువల్గా బేసి సంఖ్యలు అంటే ఏమి? ఒకటి, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది ఈ విధంగా రాయవచ్చు అనమాట. అయితే రెండుతో భాగింపబడే బేసి సంఖ్య అసలు ఉండవు అనమాట. కాబట్టి దీన్ని శూన్య సమితికి ఉదాహరణగా చెప్పవచ్చు. డి ఈక్వల్ టు శూన్య సమితి రాసి దాన్ని పై గుర్తుతో సూచించవచ్చు అనమాట. నెక్స్ట్ రెండవది పరిమిత సమితి. సో పరిమిత సమితి అంటే ఒక సమితిలోని మూలకాలను మనం లెక్కించగలిగితే ఆ సమితిని పరిమిత సమితి అని అంటారు. సో దీనికి ఒక ఉదాహరణ తీసుకున్నట్టయితే ఏ ఈక్వల్ టు నీ పాఠశాలలోని విద్యార్థులు. మన పాఠశాలలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారో మనము లెక్కించడానికి వీలవుతుంది కాబట్టి ఇది పరిమిత సమితి అని చెప్పవచ్చు అన్నమాట.
Next second, B equal to X is such that X ఒక సరి సంఖ్య. సరి సంఖ్యను ఎన్ని ఉంటాయి? నంబర్ ఆఫ్ రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది. లెక్కించడానికి వీలు కాదు కాబట్టి ఇది అపరిమిత సమితికి ఉదాహరణ చెప్పవచ్చు. సో ఒక సమితి మామూలుగా మనం పరిమిత సమితి అంటే ఏం చెప్పుకున్నాము? ఒక సమితిలోని మూలకాలను లెక్కించడానికి వీలైతే ఆ సమితిని పరిమిత సమితి అంటాము. కానీ ఇక్కడ సరి సంఖ్యలు అంటే రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది అనంతంగా రాయవచ్చు. ఇక్కడ నిర్ణీత నిర్ణీత సంఖ్య వరకు తీసుకోలేదు కాబట్టి సరి సంఖ్య అంటే అనంతంగా రాయవచ్చు. సో కాబట్టి ఇది ఒక అపరిమిత సమితి. అంటే ఈ సమితిలో మూలకాలు లెక్కించడానికి వీలు లేకుండా అనంతంగా ఉంటాయి కాబట్టి ఈ సమితిని మనం అపరిమిత సమితి. సో అప్పుడు మూలకాల సంఖ్య ఏమైంటుంది? అనంతంగా ఉంటాయన్నమాట. సో కాబట్టి దీన్ని పరి అపరిమిత సమితి అని చెప్తాము. Next L equal to P Q R S T అనే మూలకాలు ఉన్నాయి, లెక్కించడానికి వీలవుతున్నాయి, ఐదు మూలకాలు ఉన్నాయి కాబట్టి ఈ సమితి పరిమిత సమితికి ఉదాహరణగా తీసుకోవచ్చు. నెక్స్ట్ నాలుగవది ఉదాహరణ, J equal to X is such that X అనేది ఏడు యొక్క గుణిజం. ఏడు యొక్క గుణిజాలు ఎంతవరకు? నిర్ణీత సంఖ్య వరకు అని చెప్పలేదు కాబట్టి ఏడు యొక్క గుణిజాలు ఎన్నైనా రాసుకుంటూ వచ్చు. సో కాబట్టి ఇది కూడా ఒక అపరిమిత సమితిగా చెప్పవచ్చు అన్నమాట. ఎందుకంటే ఈ సమితిలో మూలకాల సంఖ్య అనంతం. సో కాబట్టి అటువంటి సమితిని మనం అపరిమిత సమితి అని అంటారు. నెక్స్ట్ ఐదవ ఉదాహరణ, వారంలోని రోజుల సమితి. వారంకి ఎన్ని రోజులు? ఏడు రోజులు ఉంటాయి కాబట్టి ఏడు రోజులు మనం లెక్కించడానికి సాధ్యమవుతుంది. సో కాబట్టి ఇది పరిమిత సమితికి ఉదాహరణగా చెప్పవచ్చు. నెక్స్ట్ మూడవది అపరిమిత సమితి. ఇంతకుముందే చెప్పుకున్న అపరిమిత సమితి అంటే ఒక సమితిలోని మూలకాలు అనంతంగా ఉంటే వాటిని అపరిమిత సమితి. అంటే ఒక సమితి పరిమిత సమితి కాకపోతే అది అపరిమిత సమితి అవుతుందని చెప్పవచ్చు అన్నమాట. లేదా దీన్ని ఒక సమితిలోని మూలకాల సంఖ్య అపరిమితం అనగా అనంతంగా ఉంటే ఆ సమితిని మనము అపరిమిత సమితి అని అంటారు. దీనికి ఉదాహరణ చూసినట్టయితే A equal to X is such that X ఒక సరి సంఖ్య. సో ఎక్స్ ఒక సరి సంఖ్య అన్నాం, నిర్ణీత సంఖ్య వరకు మనం చెప్పలేదు కాబట్టి సమితిలో సరి సంఖ్యలు అంటే అనంతంగా రాయవచ్చు. అంటే దీనిలో మూలకాల సంఖ్య అనంతంగా ఉంటాయి కాబట్టి ఇది ఒక అపరిమిత సమితి అవుతుంది. సో రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పన్నెండు ఈ విధంగా అనంతంగా రాసుకుంటూ వెళ్ళవచ్చు. సో కాబట్టి ఇది ఒక అపరిమిత సమితి. B equal to X is such that X అనేది ఎనిమిది యొక్క గుణిజం. ఇక్కడ కూడా ఎనిమిది యొక్క గుణిజాలు అనంతంగా రాయవచ్చు కాబట్టి ఆ సమితిలో మూలకాల సంఖ్య అపరిమితము. అంటే ఇది కూడా ఒక అపరిమిత సమితి.
నెక్స్ట్ సి ఈక్వల్ టు రెండు మూడు ఐదు ఏడు పదకొండు పదమూడు పదిహేడు అనంతంగా ఉన్నాయి. ఇవి ఏవి ప్రధాన సంఖ్యలు. సో కాబట్టి ప్రధాన సంఖ్యలు కూడా నిర్ణీత సంఖ్య వరకు చివరి మూలకం లేదు కాబట్టి ఇవి కూడా అన అపరిమితం అన్నమాట మూలకాల సంఖ్య. సో కాబట్టి ఇది కూడా అపరిమిత సమితికి ఉదాహరణగా చెప్పవచ్చు. డి ఈక్వల్ టు ఒక సరళరేఖపై ఉన్న బిందువుల సమితి. మనం ఒక సరళరేఖ తీసుకున్నాం అనుకోండి. సో ఒక సరళరేఖ తీసుకుంటే ఆ సరళరేఖ పైన బిందువులు అనంతంగా ఉంటాయన్నమాట. సో కాబట్టి దీన్ని కూడా అపరిమిత సమితికి ఉదాహరణగా చెప్తాము. ఫోర్త్ వన్ విశ్వసమితి. విశ్వసమితి అంటే దీన్ని ఒక ఉదాహరణ ద్వారా మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. సో ఒక ఏ అనే సమితిలో ఏఈఐఓయు అనే మూలకాలు ఉన్నాయనుకుందాం. బి అనే సమితిలో C D F G H J K L P R T V X Y అనే మూలకాలు ఉన్నాయనుకుందాం. ఇక్కడ విశ్వసమితిని మనము దీర్ఘచతురస్రంలో సూచిస్తాము. సో ఏలో ఉండే మూలకాలు తీసుకుందాము ఏఈఐఓయు. అదేవిధంగా బిలో ఉన్న మూలకాలు తీసుకుంటున్నాను. So C D F G H I J K L P R T V X Y. ఈ ఏ అనే సమితిని మనము విశ్వసమితిలోను, తర్వాత బి అనే సమితిని విశ్వసమితిలోను సూచిస్తున్నాము. అంటే మిగిలిన మూలకాలు ఇంకా ఇవి కాకుండా మిగిలిన మూలకాలు అంటే ఏ సమితిలోను బి సమితిలో లేని మూలకాలని మనము మిగిలిన ప్రాంతంలో అంటే దీర్ఘచతురస్ర ప్రాంతంలో రాస్తున్నాం. ఆ మూలకాలు ఏవి? బయట ఉన్న మూలకాలు B M N Q S W Z. So ఇక్కడ బి అనే సమితి తర్వాత ఏ అనే సమితి ఈ రెండు కూడా విశ్వసమితికి ఉపసమితులు అవుతాయి అన్నమాట. అంటే ఏ అనే విశ్వసమితిలో ఏ అనే సమితి ఉంది, బి అనే సమితి ఉంది, మరియు ఏకి బికి చెందని మూలకాలను కూడా కలిగి ఉంది. కాబట్టి ఇటువంటి సమితిని మనము విశ్వసమితి అని అంటాం. ఈ విశ్వసమితిని మనము దీర్ఘచతురస్రంలో సూచిస్తాము. తర్వాత దీన్ని మ్యూ లేదా మ్యూ లేదా యు అని సూచిస్తాము అన్నమాట. మరి విశ్వసమితిని ఈ విధంగా సూచించాం. ఏ అనే సమితి, బి అనే సమితి ఉపసమితులు అవుతాయి. తర్వాత వీటిలో లేని మూలకాలు కూడా మనకు దీర్ఘచతురస్రంలో సూచించవచ్చు. అయితే ఇక్కడ ఏ ఏలో ఉన్న మూలకాలు మనం పరిశీలించినట్టయితే ఏఈఐఓయు, అదేవిధంగా బిలో ఉన్న మూలకాలు తీసుకున్నాం. ఇక్కడ ఏలో ఉండే మూలకాలు సమితి ఏలో ఉండే మూలకాలు అన్నీ కూడా విశ్వసమితిలో ఉన్నాయి. కాబట్టి సమితి ఏ అనేది విశ్వసమితి యుకు ఉపసమితి అవుతుంది. సో ఏ అనేది విశ్వసమితికి ఉపసమితి అవుతుంది కాబట్టి మనము A subset to U. So ఉపసమితి అని సూచించడానికి సబ్సెట్ అనే గుర్తును ఉపయోగిస్తాం అన్నమాట ఇక్కడ. సో ఏ ఈ సబ్సెట్ టు you. అదేవిధంగా బిలో ఉన్న మూలకాలన్నీ విశ్వసమితి యులో ఉన్నాయి కాబట్టి సో సమితి బిలోని మూలకాలన్నీ విశ్వసమితి యులో ఉన్నాయి కాబట్టి సమితి బి అనేది విశ్వసమితి యుకు ఉపసమితి అవుతుంది.
So B subset U అని చెప్పవచ్చు. నెక్స్ట్ మరొక ఉదాహరణ తీసుకున్నట్టయితే సహజ సంఖ్యా సమితి ఎన్లో మూలకాలు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఈ విధంగా అనంతంగా ఉంటాయి. ఇక్కడ సరి సంఖ్యా సమితి తీసుకున్నాం అనుకోండి, సరి సంఖ్యా సమితిలోని మూలకాలు రెండు నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు ఈ విధంగా అనంతంగా రాయవచ్చు. సో బేస్ సంఖ్యా సమితి ఓ తీసుకున్న ఆ ఓ అంటే odd numbers. So O equal to one three five seven nine eleven ఈ విధంగా అనంతంగా రాయవచ్చు. అయితే ఈ సరి సంఖ్యా సమితి ఈలో ఉండే మూలకాలన్నీ సహజ సంఖ్యా సమితి ఎన్లో ఉన్నాయి. అదేవిధంగా సో మనము సరి సంఖ్యా సమితి ఈని ఈకు సహజ సంఖ్యా సమితి ఎన్ అనేది విశ్వసమితి అవుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే సరి సంఖ్యా సమితి ఈలో ఉండే మూలకాలన్నీ సహజ సంఖ్యా సమితి ఎన్లో ఉన్నాయి కాబట్టి మనము విశ్వసమితి సహజ సంఖ్యా సమితి అవుతుందని చెప్పవచ్చు అన్నమాట. కాబట్టి అప్పుడు సరి సంఖ్యా సమితి ఈ అనేది ఏమవుతుంది, విశ్వసమితికి ఉపసమితి అవుతుంది. అదేవిధంగా సహజ సంఖ్యా సమితికి ఈ సరి సహజ సంఖ్యా సమితి అనేది విశ్వసమితి అవుతుందని చెప్పవచ్చు అన్నమాట. అదేవిధంగా బేస్ సంఖ్య సమితి ఓలో ఉండే మూలకాలన్నీ కూడా సహజ సంఖ్యా సమితి ఎన్లో ఉన్నాయి. ఈ స బేస్ సంఖ్యలు ఏవి, ఒకటి మూడు ఐదు ఏడు తొమ్మిది పదకొండు ఈ మూలకాలన్నీ కూడా సహజ సంఖ్యా సమితిలో ఉన్నాయి కాబట్టి సహజ సంఖ్యా సమితి ఎన్ అనేది విశ్వసమితి అవుతుంది. సో ఇక్కడ విశ్వసమితి అవుతుంది కాబట్టి సరి సంఖ్యా సమితి రెండు నాలుగు ఆరు ఇది ఈ అనే సమితి తీసుకుందాము. సో తర్వాత ఓ అనే సమితిలో బేస్ సంఖ్యా సమితి ఇది, ఈ రెండు కూడా విశ్వసమితి సహజ సంఖ్యా సమితి ఇక్కడ విశ్వసమితి అవుతుంది కాబట్టి ఎన్తో సూచిస్తున్నాము. సో ఈ ఎన్ అనే విశ్వసమితికి ఈ రెండు కూడా ఈ అనే సమితి తర్వాత ఓ అనే సమితి రెండు ఉపసమితులు అవుతాయి అని విశ్వసమితికి నిర్వచనం. పరిశీలన పరిశీలనలోకి తీసుకున్న సమితులన్నింటినీ మనము ఉపసమితులుగా కలిగిన సమితినే విశ్వసమితి అని అంటారు. సో పరిశీలనలోకి తీసుకున్నటువంటి సమితులన్నింటినీ ఉపసమితులుగా కలిగి ఉన్నటువంటి సమితినే మనము విశ్వసమితి అని అంటారు. విశ్వసమితిని యు లేదా మ్యూ మ్యూతో సూచిస్తాము అన్నమాట. విశ్వసమితిని మనం సాధారణంగా మనము దీర్ఘచతురస్రంలో మ్యూ చే సూచిస్తాం. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ ఉపసమితి. సమితి ఏ ఈక్వల్ టు ఒకటి రెండు మూడు అని ఉదాహరణ తీసుకుందాము. ఏలో ఉన్న మూలకాలు ఒకటి రెండు మూడు. అయితే ఇక్కడ ఏకు ఉపసమితులు రాసినట్టయితే ఒకటి రెండు మూడు ఒకటి రెండు రెండు మూడు ఒకటి మూడు ఒకటి రెండు మూడు తర్వాత ఈ సమితులన్నింటినీ మనము సమితి ఏ యొక్క ఉపసమితులని అంటారు. ఎందుకంటే మనం తీసుకున్న ఈ సమితుల్లో మూలకాలన్నీ కూడా ఏ అనే సమితిలో ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా ఏకు సమితి ఏకు ఉపసమితులు అవుతాయన్నమాట. బి ఈక్వల్ టు ఒకటి అనే మూలకం తీసుకున్నాం, బి అనే సమితిలో ఒకటి అనే మూలకం. అదేవిధంగా ఏలో ఒకటి రెండు మూడు మూలక అంటే ఇక్కడ బిలో ఉన్న మూలకం ఏ అనే సమితిలో ఉంది కాబట్టి బిలో ఒకటి అనే మూలకం ఏ అనే సమితిలో ఉంది కాబట్టి మనము బిని ఏకు ఉపసమితి అవుతుంది, అంటే బి సబ్సెట్ ఏగా రాయవచ్చు. Next B equal to two, B అనే సమితిలో రెండు అనే మూలకము ఏ అనే సమితిలో మూలకంగా ఉంది కాబట్టి బి సబ్సెట్ ఏ. ఇదే విధంగా B equal to three, so A equal to ఒకటి రెండు మూడు మూలకాలను కలిగి ఉంది. బి అనే బిలో ఉండే మూడు అనే మూలకము ఏ సమితిలో ఉంది కాబట్టి బి సబ్సెట్ ఏ. అదేవిధంగా బిలో ఒకటి రెండు అనే మూలకాలు ఏ అనే సమితిలో ఉన్నాయి కాబట్టి బి సబ్సెట్ ఏ. అదేవిధంగా బి ఈక్వల్ టు రెండు మూడు, ఈ రెండు మూడు అనే మూలకాలు ఏ అనే సమితికి చెందుతాయి ఉన్నాయి కాబట్టి B subset A. So B equal to ఒకటి మూడు, సో ఏ అనే సమితిలో ఉన్నాయి కాబట్టి బి కూడా సబ్సెట్ ఏ అని చెప్పొచ్చు. ఇక్కడ బిలో ఉన్న ప్రతి మూలకము ఏ అనే సమితిలో ఉంది కాబట్టి సో సమితి ఏలో ఉన్నాయి కాబట్టి మనం బి సబ్సెట్ ఏ అవుతుందని చెప్తాము. అయితే బి ఈక్వల్ టు ఒకటి రెండు మూడు తీసుకున్నాం అనుకోండి, సో బి అనే సమితిలో ఒకటి రెండు మూడు, కానీ ఈ ఒకటి రెండు మూడు అనే మూలకాలు ఏ అనే సమితిలో కూడా ఉన్నాయి. సో కాబట్టి అంటే బిలోని మూలకాలు ఏలో ఉన్నాయి, ఉంటూ సమాన మూలకాలు కలిగి ఉన్నాయి కాబట్టి బి అనేది ఏకు ఉపసమితి అవుతుంది మరియు సమానం అవుతుంది. కాబట్టి ఇట్లాంటి సమితులు మనం B subset or equal to ఏగా సూచిస్తాం అన్నమాట. సో ఇక్కడ సమితి బిలో ఉండే ప్రతి మూలకము కూడా సమితి ఏలో ఉంది కాబట్టి B subset or equal to A అవుతుంది. నెక్స్ట్ మనము సమితి బి అనేది సమితి ఏకు ఉపసమితి అవుతుంది అని సూచించడానికి బి సబ్సెట్ ఏ అని రాస్తాము అన్నమాట. ఉదాహరణకి మనము ఏ ఈక్వల్ టు ఒకటి రెండు మూడు నాలుగు, సో ఏ అనే సమితిలో ఒకటి రెండు మూడు నాలుగు అనే మూలకాలు తీసుకుంటే బి అనే సమితిలో రెండు మూడు నాలుగు అనే మూలకాలు తీసుకుంటే ఇక్కడ బిలో ఉన్న ప్రతి మూలకము ఏలో ఉంది కాబట్టి బి సబ్సెట్ ఏగా సూచిస్తామన్నమాట. నెక్స్ట్ పాయింట్, సమితి బి సమితి ఏకు ఉపసమితి కాదు అని సూచించడానికి B is not subset to A అని రాస్తాము. దీన్ని ఒక ఉదాహరణకు రాస్ ఉదాహరణ రాసినట్టయితే ఉదాహరణ ఏ ఈక్వల్ టు ఒకటి రెండు మూడు నాలుగు, బి ఈక్వల్ టు రెండు మూడు నాలుగు ఐదు. కానీ ఇక్కడ బిలో ఉన్న ప్రతి మూలకము ఏలో లేదు. సో బిలో ఐదు అనే మూలకం ఏలో లేదు కాబట్టి so B is not subset to A అని రాస్తామన్నమాట. నెక్స్ట్ సమితి బిలోని ప్రతి మూలకము సమితి ఏలో ఉంది అని సూచించడానికి మనం B is subset or equal to A అని రాస్తాము.
సో ఉదాహరణకు ఏ ఈక్వల్ టు ఒకటి రెండు మూడు నాలుగు, బిలో ఒకటి రెండు మూడు నాలుగు మూలకం, ఏలో ఉన్న ప్రతి మూలకము బిలోనూ ఉంది. సో కాబట్టి బిలో ఉన్న ప్రతి మూలకము ఏలో ఉంది కాబట్టి so B is subset or equal to A, B అనేది ఏకు ఉపసమితి అవుతుంది మరియు సమానము అవుతుందని సూచించడానికి మనము so B subset or equal to A అని రాస్తాము. ఏదైనా ఒక సమితిలో మూలకాల సంఖ్య ఎన్ అయితే ఆ సమితికి రాయగల ఉపసమితుల సంఖ్య two power of n. So ఉదాహరణ తీసుకున్నట్టయితే ఏ ఈక్వల్ టు ఏబిసి, మూడు మూలకాలు ఉన్నాయి. సో సమితిలో మూలకాల సంఖ్య number of A equal to three అని రాస్తామన్నమాట. సో ఒక సమితిలో ఏవైనా మూలకాల సంఖ్య రాయాలని మనం సూచించాలంటే ఆ సమితిలోని మూలకాల సంఖ్యను సూచించడానికి నంబర్ ఆఫ్ ఏ అని రాస్తూ ఎన్ని మూలకాలు ఉన్నాయో కౌంట్ చేసి అక్కడ రాస్తామన్నమాట. సో సమితి ఏకు రాయగల ఉపసమితుల సంఖ్య టూ క్యూబ్డ్. టూ క్యూబ్డ్ అంటే ఎంత ఇక్కడ two into two into two, రెండుని మూడు సార్లు గుణిస్తే మనకు ఎనిమిది వస్తుందన్నమాట. అంటే సమితి ఏ ఈక్వల్ టు ఏబిసి, సమితి ఏ ఈక్వల్ టు మూలకాల సంఖ్య ఏ మూలకాలు ఏబిసి అయితే వాటి యొక్క ఉపసమితులు ఏ విధంగా రాయొచ్చు అనేది చూద్దాం. So A next B C, ఒక్కొక్క మూలకాన్ని తీసుకున్నాను ఏబిసి. తర్వాత రెండేసి మూలకాలు తీసుకుందాం, ఏబి ఏసి బిసి, తర్వాత ఏబిసి. సో ప్రతి సమితి దానికి అదే ఉప ఉపసమితి అవుతుంది కాబట్టి ఏబిసి అని తీసుకుంటాం. తర్వాత అదనంగా మనం ప్రతి సమితి దానికి అదే ఉపసమితి అవుతుంది కాబట్టి ఏబిసి అని రాసాను. తర్వాత పై శూన్య సమితి, శూన్య సమితి కూడా ప్రతి సమితికి ఒక ఉపసమితి అవుతుందన్నమాట. సో ప్రతి సమితికి శూన్య సమితి కూడా ఒక ఉపసమితి అవుతుంది. సో శూన్య సమితి అనేది కూడా ఇక్కడ ఏ అనే సమితికి ఉపసమితి అవుతుందని చెప్తాము. ఈ విధంగా మనము ప్రతి ఇచ్చిన సమితికి ఉపసమితులను రాయవచ్చు. Thank you. Thank you for all.